అంతేకాకుండా ఊపిరితిత్తులో ఆయాసం రావడం, ఎక్కువగా ఊపిరితిత్తుల్లో షార్ట్నెస్ ఆఫ్ బ్రీదింగ్ రావడం, అంతేకాకుండా ఎక్కువ రోజులు క్రోనిక్ cough, దీర్ఘకాల దగ్గు రావడం, అలాగే ఊపిరితిత్తుల్లో నంజు ఏర్పడి ఊపిరితిత్తులు గడ్డగట్టుకపోవడం ఫైబ్రోసిస్ అంటాము. అంతేకాకుండా ఇంపేర్డ్ are pulmonary dysfunction అంటే ఆ యొక్క వర్కింగ్ కెపాసిటీ, ఊపిరితిత్తుల యొక్క వర్కింగ్ కెపాసిటీ లంగ్ ఫంక్షన్ టెస్ట్లో మనకు తెలుస్తుంది. ఆ లంగ్ యొక్క కెపాసిటీ తగ్గిపోయి దాని యొక్క వర్కింగ్ కెపాసిటీ కూడా తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా హిమటలాజికల్గా చూస్తే, వాస్కులర్గా చూస్తే మనకు పర్సిస్టెంట్ రికరెంట్ థ్రోంబోసిస్ అంటే ఈ యొక్క మైక్రోక్లాట్స్ రక్తనాళాల్లో పోయి రక్తాన్ని ఈ కొలెస్ట్రాల్తో పాటు టిష్యూ డ్యామేజ్ అయ్యి కణాలలో గడ్డలు అంటే రక్తనాళాల్లో గడ్డలు ఏర్పడడం, రక్తనాళాలు బ్లాక్ అంటే హార్ట్ స్ట్రోక్ కానీ, లంగ్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ రావడం లాంటివి మనం చూస్తుంటాం. అంతేకాకుండా అదర్ క్రోనిక్ కిడ్నీలలో కూడా థ్రంబోసిస్ రావడం, సమస్యలు ఏర్పడడం, అంతేకాకుండా లివర్ డిసీజ్లో లివర్ మెటబాలిక్ యాక్టివిటీ డిరేంజ్ అవ్వడం, డ్యామేజ్ అవ్వడం, అంతేకాకుండా మనకు హైపర్ గ్లైసీమియా, అలాగే క్రోనిక్ ఫెటిగ్. అంటే హైపర్ గ్లైసీమియా అంటే మనం ఈ కోవిడ్ టైంలో మనం ఇచ్చిన రికవరీ కోసం స్టెరాయిడ్ కానీ వాటి వల్ల మనకు షుగర్ లెవెల్స్ ఎక్కువగా పెరిగిపోవడం, తద్వారా షుగర్ అన్కంట్రోల్ కావడం, డిజీజ్ ఏర్పడడం, ఇలాంటి మనం ఎక్కువగా లక్షణాలు చూస్తుంటాం. కాబట్టి ఈ కోవిడ్లో మనకి ఇన్ని సమస్యలలో ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, ఫ్యాటిగ్ అనేది మనం కామన్గా చూస్తున్నాం. ఇలాంటి నొప్పులకు మనం యూజువల్గా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్. కోవిడ్ అనేది సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్. దానంతట అదే బాడీలో ఉన్న రోగనిరోధక శక్తి రిపేర్ చేసేసుకొని దానంతట అదే ఈ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది.